అరే serial టైం అవుతుంది, టీవీ ఎట్లా చాలు చేస్తారు? సుశీల ఇక్కడ రా, టీవీ చాలు లేదా, serial టైం అవుతుంది. ఏంటి అత్తయ్య గారు? జర టీవీ చాలు, serial టైం అవుతుంది, ఈరోజు serial మంచిగా ఉంది. అవునా, సరే సరే. ఈరోజు ఏముంది అత్తయ్య గారు, మంచిగా ఉంది అంటున్నారు serial? Parvati ఉంది కదా, పార్వతి వాళ్ళ అత్త ఇద్దరు ఈరోజు విడిపోతారు. అప్పుడు ఎవడో వచ్చి పార్వతిని గన్నుతన కాలవనిగా చూస్తాడు. అదే ఈరోజు మంచిగా ఉంది serial. అవునా, నేను కూడా చూస్తా. అయితే కుక్కని చూడు. అరే ఏం దొంగ ముఖంలో నన్ను కాలుస్తాడా ఏమి? అట్లా చూస్తున్నాడు, దగ్గరికి వస్తున్నాడు. ఓరి దేవుడా! అరే ఇంక కాలవని ఎవరు చెప్పిండ్రా? ఇంక కాలువని పైసలు ఎవరు ఇచ్చిండ్రా ఏమో. అదే పార్వతి తిరిగి చూడే, తిరిగి చూడే, కాలవనికి వస్తున్నాడు, తిరిగి చూడు. అబ్బా కరెక్ట్ టైంకి వచ్చిన పార్వతి మగడు కాలుస్తాడు అనుకున్నాడు, మంచిగా పట్టుకున్నాడు. అడగండి అడగండి, ఎవరు కాలమన్నారు అడగండి. చెప్పురా, ఎవరు కాలమన్నారా చెప్పురా. అరే కరెక్ట్ టైంకి బ్రేక్ ఇచ్చింది. అత్తయ్య గారు, వాడు ఖచ్చితంగా మహేశ్వరి మనిషి ఉంటాడు. పార్వతికి మహేశ్వరికి వాడదు కదా, ఆ మహేశ్వరి పంపించింటది కళ్ళ చంపమని. అవునే, నేను అదే అనుకుంటున్నా, ఫస్ట్కే చూడదు మహేశ్వరికి పార్వతి అంటే. బ్రేక్ తర్వాత అదే చెప్తాడు చూడు, మహేశ్వరి అని చెప్తాడు. అరే వచ్చి వచ్చి బ్రేక్ అయిపోయింది చూడు. ఇప్పుడు చెప్పరా, ఎవరు కళ్ళమన్నారు నేను చెప్పరా. వీడు అక్కడెక్కడ చూస్తాడు, ఎవరని చెప్పాడు? తొందర చెప్పురా, ఆ మహేశ్వరి అని చెప్పు. పార్వతి అడిగే, ఆ మహేశ్వరి అని అడిగే. మహేశ్వరి కాదా మరి ఇంకెవరబ్బా? పార్వతి అత్తేనా కళ్ళమని పైసలు ఇచ్చింది? అమ్మాయి ఎందుకు ఇంతదేమో. ఓరి దేవుడా, పార్వతి అత్తేనా పైసలు ఇచ్చి కళ్ళమని చంపేమన్నది? అరే ఎక్కడ ఘోరం రా. ఎందుకు ఎందుకు చంపమన్నది రా అత్త, చెప్పరా. అయ్యో కట్నం ఇవ్వకుంటే చంపమంటా? ఓరి దేవుడా, కట్నం ఇవ్వలేదు, కోడలు నచ్చలేదా? చంపి కొడుకు ఇంకొక పిల్లతో పెళ్లి చేస్తారా? ఇది ఎక్కడ వస్తారా? అరే మళ్ళీ రేపటికే serial ఈరోజు చెప్పింటి అయిపోతుంది కదా. ఏదో ఒకటి నిజంగా అత్త చంపమన్నదే, మహేశ్వరి చంపమన్నదే. ఇక ఊకో, అత్తలదరు అంతే. కట్నాలు లేదు, కోడలు మంచి లేదని చంపనికనే చూస్తారు. నువ్వు అట్లనే చేస్తున్నావేమో. ఏంటిదే నువ్వు నన్ను పడుతుంది? మరి కట్నం లేకపోతే ఎట్లా? మా చెప్పినా తీయాలి కదా. పెళ్లి చేసుకునే ముందు మేము అన్ని ఇస్తాం, అవి ఇస్తాం, మీ ఇస్తాం అని చెప్తారు. వచ్చిన తర్వాత ఏమి ఇయ్యరు. నువ్వు ఎట్లా?
కట్నం వేయకుంటే చంపిస్తారా అట్లా? కన్నుతో కాల్చిపిస్తారా? ఇట్లా కనబడుతున్నారు మనుషులు ఇట్లా. అవు మరి, వేరే పిల్లలను ఇచ్చి చూసి పెళ్లి చేస్తాం కదా, మంచిగా పైసలు ఉన్న. ఆ అందరూ అంతే, పైసలకే చూస్తారు. మంచి కూడా ఎవరొద్దు. పార్వతిలాగా మంచిగా ఉంటే నీకు మంచిగా అనిపించదు. అంతా నీకు రివర్స్ ఉండాలి మహేశ్వరిలాగా. అయినా రేపు చూద్దాం, అత్త చంపిస్తుందో మహేశ్వరి చంపిస్తుందో రేపు తెలుస్తుంది కదా, అప్పుడు మాట్లాడదాం, అప్పుడు చెప్తాను ఈ సంగతి. ఆ, రేపు చూద్దాం, రేపు ఏదో ఒకటి తెలుస్తుంది, అప్పుడు మాట్లాడదాం మనం కూడా, మన సంగతి తెలాలి.